దరిద్ర దేవత మనల్ని పట్టుకుందనుకోండి అప్పుడు మనం ఘోరంగా నష్టపోతాం ఆ ఎంత దారుణంగా నష్టపోతామంటే ఇంకా బాటమ్కి వచ్చేస్తాం అప్పుడు సంకేతాలు ఏంటి మనకు కనిపించేటటువంటి లక్షణాలు ఏంటి దాని గురించి మనం పన్నెండు రాశుల వారికి మనం చెప్పుకుందాం మరి దరిద్రదేవత ఫస్ట్ లక్షణం ఏమిటంటే ఇంట్లో స్నానం చేయడం మానేస్తాం ఫస్ట్ పాయింట్ ఇంట్లో కనీసం వాళ్ళందరికీ కూడా బద్ధకంగా ఉండి మరి స్నానాలు ఆడవాళ్ళు చూడండి రెండింటికి వంటలు చేసుకొని రెండింటికో మూడు గంటలకో ఆ టైంలో చేస్తారు చాలామంది పిల్లల్ని పికప్ చేసుకునే ముందు వెళ్తారు అదొక లక్షణం కొంతమంది ఏకంగా డైరెక్ట్ సాయంత్రమే కొంతమంది మొత్తం స్నానం చేయకుండా వంటలు చేసి లాస్ట్లో చేస్తారు ఇది ఫస్ట్ దరిద్ర లక్షణం రెండోది కలహ ప్రియురాలు ఎప్పుడు ఎవరు కూడా ఇంట్లో ప్రతి చిన్నదానికి కూడా దెబ్బలాడుకుంటూ ఉన్నాం అనుకోండి అది దరిద్రదేవకి ఇన్విటేషన్ అనమాట వెంటనే వచ్చేస్తుంది కాబట్టి ఇంట్లో శాంతి లేకుండా ఉండడం ప్రతి చిన్నదానికి కూడా కీచులాడుకోవడం ఇది రెండో లక్షణం మూడో లక్షణం ప్రతిదానికి కూడా ఎడ్డమంటే తెడ్డమని పెద్దవాళ్ళని ఎదిరించడం భార్య భర్తను ఎదిరించడం భర్త ముగ్గురువును ఎదిరించడం ఇలాగ ఆర్డర్ ఆఫ్ సీక్వెన్స్లో ప్రతిదానికి రివర్స్ మాట్లాడటం నెక్స్ట్ ఇక నాలుగవది మనకి గుడ్ల గోప అరుపు వినబడ్డం ఏడుస్తూ వినబడ్డం అర్జునుడు యుద్ధానికి వెళ్తుంటే కర్ణుడితో ఆ రోజు కర్ణుడు విజృంభించి మొత్తం అందరినీ చంపేస్తుంటే ఆ గుడ్ల ఏడుపు వినబడుతుంది భీష్ముడు చేసినప్పుడు కూడా అనమాట ఆ రోజే మొత్తం నాలుగు అక్షణ్యాల సైన్యాన్ని చంపేస్తాడు ఆ విధంగా గుడ్ల గొప్ప తర్వాత గబ్బిలాలు ఇంట్లోకి వచ్చాడు గబ్బిలాలు మన ఇంట్లో వస్తే కనుక బ్రహ్మాండంగా దరిద్రదేవతతో పట్టుకుంటుంది అండ్ నీట్నెస్ లేకుండా సంవత్సరాలు సంవత్సరాలు బూజు పట్టేసినా సరే మనము అలాగే ఉండడం వంటగదిలో పంటలు తోమకుండా ఉండడం ఆ పైన ఏదైనా సరే వస్తువులు బద్దకించకుండా డబ్బాల మీద దష్టపెట్టేసి ఉండడం ఇవన్నీ కూడా దరిద్రదేవత మనల్ని పట్టుకుని మనం భ్రష్టత్వం పొందేటటువంటి లక్షణాలు ఆ తర్వాత మనకి దరిద్రదేవతకి మనం జుట్టు జుట్టులు మనం తలదవ్వుకొని జుట్టులు దుబ్బెన్లోనే వదిలేస్తాం ఆ యొక్క రెంటుకలు ఎక్కడ పడితే అక్కడ ఇంట్లో ఉండడం దరిద్ర చాలా ఇష్టం గోల్డ్ పీకేసి మనం ఇంట్లోనే వేసుకోవడం ఇది కూడా దరిద్ర దేవతకి చాలా ఇష్టం తర్వాత మనము అపరిశుభ్రం అపరిశుభ్రం అంటే శరీరమే కాదు మన మనస్సులు ఆలోచనలో వాడి ఎలా అయిపోవాలా వాడికి అలా అయిపోవాలా అని చెప్పేసి మనము ఎంతసేపు నెగిటివ్ నెగిటివ్ ఎడ్డమంటే తెడ్డం వేరు నెగిటివ్ వేరు అపశకునాలు పలకడం ప్రతి దానికి కూడా ఇవన్నీ కూడా మనకి ఈ అపశకునాల వల్ల మనకి సర్వనాశనం అయిపోతాం అలాగే తీతూ పిట్ట అరుపు కానీ తీతూ పిట్ట ఇంట్లోకి వచ్చేయడానికి కానీ ఇది కూడా మనకి అపశకునమే ఆ తర్వాత కుక్కలు ఎలా అరుస్తాయి ఊ అని అరుస్తాయి అది కూడా కుక్కలు మామూలుగా అరిచేది పొగరుస్తూ తర్వాత దాన్ని ఏంటంటే ఎవరైనా చనిపోయే ముందు అన్నమాట అలాగా సో ఇవన్నీ కూడా దరిద్ర దేవత మనల్ని పట్టుకునే ముందు ఆ తర్వాత తనను తాను పొగుడుకోవడం ఇతరుల తప్పుల్ని ఏకరువు పెడుతూ ఉండడం ఇవన్నీ కూడా దరిద్ర దేవత లక్షణాలు మరి కాకులు మనకి ఇంటికి వస్తే చాలా శుభం కాకులు గుంపులు గుంపులుగా వచ్చి మన తల మీద కొట్టిందనుకోండి అది దరిద్ర దేవత మనకి పట్టుకుంటున్నట్లు త్వరలో ఈ విధంగా ఈ దరిద్ర దేవత పన్నెండు రాశుల వారికి పట్టుకున్నప్పుడు ఒక్కొక్క రాశి వారికి మరి ఈ నెలలో ఏ విధంగా ఉంటుందో మనం చూద్దాం కర్కాటక రాశి ఈ కర్కాటక రాశి వారికి మనకి ఈ ఆషాఢ మాసంలో బ్రహ్మాండంగా ఉంటుంది మరి లాభంలో ఉన్నటువంటి కుజగోరల ప్రభావం వల్ల రియల్ ఎస్టేట్ వాళ్ళంతా కూడా ఎంతో కాలంగా మాకు అమ్మడవట్లేదండి అనుకునేటటువంటి సైట్స్ అన్నీ కూడా అమ్ముడైపోవడం జరుగుతుంది అలాగే ఎప్పుడెప్పుడో ఎక్కడెక్కడో పనులు పెండింగ్లో ఉన్నటువంటి అన్నీ కూడా పనులు పూర్తయిపోతాయి వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో ఎదుగుదల కనబడుతుంది మీరు అనుకున్నటువంటి సక్సెస్ అనేటటువంటిది మీకు కలిసి వస్తుంది అదేవిధంగా ఈ యొక్క కర్కాటక రాశి వారికి విదేశాల నుంచి బ్రహ్మాండమైనటువంటి ఆఫర్లు మీకు రావడం జరుగుతాయి అలాగే చక్కగా విశ్వవిద్యాలయాల్లో మీరు కోరుకున్న చోట్ల సీట్లు మీకు రావడానికి అవకాశాలు ఉంటాయి మీరు మీరు ఉన్నటువంటి హాస్టల్లో మరి మీరు పెట్టేటటువంటి ఫుడ్లో మీరు ఎలకలు పడ్డాయి లేకపోతే బల్లులు పడ్డాయి అని చెప్పి చదువులు పాడు చేసుకోవడానికి అవకాశాలు ఉంటాయి కాబట్టి డిస్ట్రాక్షన్స్కి వెళ్ళకండి అష్టమ శని గ్రహ ప్రభావం వలన మీరు ఎంతవరకు పనులన్నీ కూడా పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా స్లో స్లోగా కదలడం అనేటటువంటివి జరుగుతాయి అయితే కాస్త ఆలస్యంగా మీకు జరగడం అనేటటువంటిది ప్రారంభిస్తారు అలాగే ఈ యొక్క షూటింగ్లు ఈ సినిమా ఫీల్డ్లో ఉన్నటువంటి వాళ్ళు మీడియా రంగాల్లో ఉన్నటువంటి వాళ్ళంతా కూడా మీకు లాభాలని పొందడానికి అవకాశాలు ఉంటాయి ఈ సింహరాశి ఈ కర్కాటక రాశిలో అలాగే ఈ కర్కాటక రాశి వాళ్ళకి ఫారిన్ ఇంపోర్ట్స్ ఎక్స్పోర్ట్స్ బిజినెస్లో మంచి రాణింపు అనేటటువంటిది ఉంటుంది మరి ఈ యొక్క రాహుగ్ర ప్రభావం వలన ఎలక్ట్రానిక్స్ సంబంధించినటువంటి వ్యాపారాలు అలాగే సాఫ్ట్వేర్ ఇండస్ట్రీస్ అన్నీ కూడా బ్రహ్మాండంగా ఉండడం అనేటటువంటిది జరుగుతాయి తర్వాత సినిమాల్లో కానీ లేకపోతే మీ నిజ జీవితంలో కానీ మరి ఏమవుతుందండి అంటే చక్కగా ఈ యొక్క ఈ యొక్క కర్కాటక రాశి వారికి అద్భుతమైనటువంటి ఫలితాలు రావడానికి అవకాశాలు ఉంటాయి ఎందుకంటే నిరంతరం కష్టపడేటటువంటి స్వభావం బంధుమిత్రులు మీ ఇళ్ళకు వస్తారు ఆ తర్వాత మీరు మళ్ళీ వాళ్ళ ఇళ్ళకి వెళ్ళేటటువంటి అవకాశాలు కనబడుతున్నాయి కొత్త కొత్త మిత్రులు మీకు పరిచయం అవుతూ ఉంటారు రెమెడీస్ మరి ఈ యొక్క మీ జాతకం ఈ ఆషాఢ మాసం తర్వాత ఇంకా బాగుండాలి అంటే ఏం చేయాలి అంటే పంచమహాకాళికలలో ఒకటైనటువంటి బగలాముఖి అమ్మవారి యొక్క హోమం చేసుకోండి ఓం బగళాముఖి అయినమ అనేటటువంటి మహామంత్రాన్ని జపించండి మరి ఈ అది ఇది అసలే ఆషాఢ మాసం బోనాలు పట్టుకెళ్ళండి అక్కడ ఉన్నటువంటి మీ ఇళ్ళ దగ్గర ఉన్నటువంటి ఆంధ్రాలో కానీ మరి తెలంగాణలో కానీ ఏ అమ్మవారికైనా ప్రసాదం పట్టుకెళ్ళడమే బోనము కుండ నెత్తి మీద పెట్టండి అమ్మవారికి నైజ్ పట్టుకెళ్ళండి అమ్మవారి గుడికి నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేయండి ఏ అమ్మవారైనా సరే ఆ యొక్క ఈ యొక్క బోనాలని మహానివేదనని మీరు అమ్మవారికి సమర్పించండి అలాగే మీ ఇంట్లో బగలాముఖి అమ్మవారి యొక్క హోమం చేయించుకోవండి తర్వాత జపము కంపల్సరీ మీరు చిన్నమస్తాదేవి యొక్క జపము కనీసము రోజుకి నూట ఎనిమిది సార్లు ఉదయము మళ్ళీ సాయంత్రము నూట ఎనిమిది సార్లు జపము జపమాలతో చేసుకోండి మీరు అనుకున్నవన్నీ కూడా సక్సెస్ అవుతారు ఏ పనైనా సరే నా పని నిందలు పోతాయి మీ మీద తర్వాత రావి చెట్టు చుట్టూ తిరగండి రావి చెట్టు చుట్టూ నీళ్లు పోస్తూ మరి దానికి నో ఇరవై ఒక్కసార్లు ప్రదక్షిణలు చేయండి ఏ విధంగా చేయండి అసాధ్యమైనటువంటి పనులు ఏవి ఉండవు మరి మీరు అనుకునేది ఇంతకాలంగా మీరు అనుకుంటున్నారు నాకు ఈ పని అవ్వడం లేదండి నీ బిల్స్ కాంట్రాక్టర్లు ఎవరైతే ఉన్నారో గవర్నమెంట్ నుంచి రావాల్సినటువంటి బిల్స్ అన్నీ కూడా వచ్చేస్తాయి నేను రెండు సంవత్సరాల నుంచి ప్రేమలో ఉన్నానండి వీళ్ళ చుట్టూ తిరుగుతున్నాను సక్సెస్ కాలేకపోతున్నాను అనేటటువంటి వాళ్ళకి మీకు అవతల వాళ్ళు వశీకరణమైపోతారు దశమహా విద్యలో ఉన్నటువంటి హోమం ఇది కుంకుమార్చనతో క్రీమ్ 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 అంటూ మీరు అమ్మవారి యొక్క ఆ యొక్క యంత్రం పైన కానీ అమ్మవారి యొక్క పాదపద్మాల దగ్గర కానీ ఆ చిన్నమస్తాదేవి యొక్క పదాల దగ్గర కుంకుమార్చన చేయండి మీరు అనుకున్నది మీరు సాధిస్తారు అలాగే మరి రాహు రాహువుని కంట్రోల్ చేయాల మినుముల్ని కిలోంపావు మినుముల్ని ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్త్రాల్ని పేద బ్రాహ్మణకి దానం చేయండి అది కూడా శనివారం కరెక్ట్గా ఉదయం ఎనిమిది గంటలకు చేయాల మరి అలాగే చక్కగా నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణ చేయండి ప్రదక్షిణ చేసి మీరు మనల్ని చక్కగా ఈ యొక్క రాహుకి ఓం రాహవే నమ అనేటటువంటి మహామంత్రంతో మీరు జపం చేయడం ద్వారా ఈ రాశి వారందరూ కూడా బ్రహ్మాండంగా వృద్ధిలోకి వస్తారు ఈ నెల మీరు విజయాలని చవిచూస్తారు